3 వారాలకి ఈ లాటరీ పెట్టడం జరుగుతుంది. సంక్రాంతి రోజున మన సాయి గారు సత్సంగం ప్రారంభించారు కాబట్టి ఆ రోజు ఉదయం కూడా మన సత్సంగం మానకుండా చేసుకుంటున్నాం. పెద్ద పండుగ అయినప్పటికీ కూడా ఈ హాల్ అంతా నిండిపోయి పట్టణంత జనం సంక్రాంతికి కూడా వస్తున్నారండి. సాయి గురుభవన్ గారు చాలా చక్కగా జరుగుతుంది. ఆ రోజు కూడా చిన్న చిన్న గేమ్స్ సరదాగా అందరూ సంతోషంగా పండుగ రోజు ఉండాలని గేమ్స్ పెట్టడం జరిగింది. లాటరీ కూడా తీయడం జరుగుతుంది. ఇప్పుడు ముగ్గురికి మొదటి బహుమతిగా పోయిన వారంలాగే చీర తగులుతుందమ్మా, ఎవరు వస్తే వారికి. పోయిన వారం చీర అమ్మవారు నాకు ఇచ్చారు, మరి ఈ వారం ఎవరికి ఇస్తారో చూద్దాం. తర్వాత 2 గిఫ్ట్లు ఉంటాయి. తీయండి, లాటరీ తీయించండి అమ్మా. సైతం ముందు బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో ముందు. అర్థం కాడ పోతున్నాడండి, అందరికీ రాకూడదని మొక్కున్నావా?
అని మొక్కున్నాను. రావాలని మొక్కున్నాను.
అక్కడ ఉన్నాయి మూడే. సరే తీయద్దు, అది చూడు బాధ ఎత్తండి, అదిగో చూసారా అది.
61. 61.
ఇంకోటి గిఫ్ట్, గిఫ్ట్ ఇంకోటి. అయ్యో గురుగారు 13, రాముడు వాడియా 14.
రాముడు.
ఏంటి అందరూ దేవుడికి వచ్చేస్తున్నారు. ఇంకోటి 14. మగవాళ్ళు వచ్చింది ఈ పట్టన్నా ఆడవాళ్ళు వస్తే బాగుంటుంది. ల్యాప్టాప్ రే బాగా చూడు, ఎంత?
48. 48.
48. 48. మీకంటే మాత గారు, ఆదిలక్ష్మి మాత గారు 4 వచ్చిందండి. రండి. శ్రీ ఆదిపరాశక్తికి నేను చెప్పానండి, అందరికీ మనోళ్ళుగా తగులుద్ది, ఎవరు తగిలినాని. ఈ దాసండి. జై గురుదేవా సద్గురుదేవా జై గురుదేవా సద్గురుదేవా జై గురుదేవ. రాముడు భవానికి, రాముడు భవాని గారికి, రాముడు భవాని గారికి జై జై దుర్గా దుర్గా దుర్గా. అలా చూడండి, అలా చూడండి మాత. జై భవాని, జై భవాని. అఖిలాండ బ్రహ్మాండ నాయకి శ్రీ పరాశక్తికి జై భవాని. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకి శ్రీ పరాశక్తికి. చూసారా సేవ చేయక పరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకి శ్రీ పరాశక్తికి జై భవాని, జై భవాని. అఖిలాండ బ్రహ్మాండ నాయకి శ్రీ మొత్తం అన్ని టీవీలోనే వస్తారు.
ఓకే.
జై భవాని. ఏంటమ్మా శక్తికి
జై.
ఓం శక్తి సత్సంగ సభ్యులకు, మన ఓం శక్తి మాతాకు జై భవాని. అంబరావే జగదంబరావే తల్లిరావే కనక దుర్గరావే.
కాళి రావే భద్రకాళి రావే, ఆదరించవే అది శక్తి నీవే.
కాళి రావే భద్రకాళి రావే, ఆదరించవే ఆదిశక్తి నీవే.
తొలిజామున లేచాము ఓం శక్తి అన్నాము,
తొలిజామున లేచాము ఓం శక్తి అన్నాము,
స్నానాలు చేశాము నీ చెంతకొచ్చాము,
స్నానాలు చేశాము నీ చెంతకొచ్చాము,
శక్తి కొలది బలపుష్పం తెచ్చాము, నూరారాని స్మరణ చేశాము.
శక్తి కొలది బలపుష్పం తెచ్చాము, నోరారని స్మరణ చేశాము.
అంబరావే జగదంబరావే, తల్లి రావే కనక దుర్గ రావే,
అంబరావే జగదంబరావే, తల్లి రావే కనక దుర్గరావే,
కాళి రావే భద్రకాళి రావే, ఆదరించవే అది శక్తి నీవే.
కాళి రావే భద్రకాళి రావే, ఆదరించవే ఆదిశక్తి నీవే.
నిన్ను నమ్మిన నాటి నుండి ఆనందం పొంగింది,
ఆనందం పొంగింది
తెలియని శక్తి ఏదో అమ్మ వరించింది.
ఆవరించింది.
అక్షర సత్యంబో ఈ మాట, అందరికో చూపాలి ఈ బాట.
సత్యంబు ఈ మాట, ఎందరికో చూపాలి ఈ బాట.
అమ్మరావే జగదమ్మరావే, తల్లి రావే కనక దుర్గ రావే,
అమ్మరావే జగదమ్మరావే, తల్లి రావే కనక దుర్గరావే,
కాళి రావే భద్రకాళి రావే, ఆదరించవే అది శక్తి నీవే.
కాళి రావే భద్రకాళి రావే, ఆదరించవే ఆదిశక్తి నీవే.
కామ క్రోధ లోపాలు తెగదెంపులు చేయవమ్మా,
తెగదెంపులు చేయమ్మ,
శాంతిని సౌఖ్యంబు వృద్ధి చేయుమాయమ్మా.
శాంతిని సౌఖ్యంబు వృద్ధి చేయుమాయమ్మ.
మలినమైన మనసుతో పిలవమమ్మా, శుద్ధ బుద్ధితో నీవు నిలవమమ్మా.
మలినమైన మనసుతో పిలవనమ్మా, శుద్ధ బుద్ధిలో నీవు నిలవమ్మా.
అమ్మరావే జగదమ్మరావే, తల్లి రావే కనక దుర్గ రావే,
అమ్మరావే జగదమ్మరావే, తల్లి రావే కనక దుర్గరావే,
కాళి రావే భద్రకాళి రావే, ఆదరించవే అది శక్తి నీవే.
కాళి రావే భద్రకాళి రావే, ఆదరించవే ఆదిశక్తి నీవే.
త్రినాథి గురూజీ వ్రాసిన ఈ పాట
రాసిన ఈ పాట
ఏ నోట విన్నా జయ భవాని అన్నమాట.
ఏ నోట విన్నా జై భవాని అన్నమాట.
జన్మ ఎత్తినందుకిది చాలునమ్మా, మా కూడా వచ్చేది ఒక్కటమ్మా.
జన్మ ఎత్తినందుకిది చాలునమ్మా, మా కూడా వచ్చేది ఒక్కటమ్మా.
జన్మ ఎత్తినందుకిది చాలునమ్మా, మాకు కూడా వచ్చేది ఒక్కటమ్మా.
జన్మ ఎత్తినందుకిది చాలునమ్మా, మా కూడా వచ్చేది ఒక్కటమ్మా.
అంబరావే జగదంబరావే, తల్లి రావే కనక దుర్గ రావే.
అంబరావే జగదంబరావే, తల్లి రావే కనక దుర్గ రావే.
కాళి రావే భద్రకాళి రావే, ఆదరించవే అది శక్తి నీవే.
కాళి రావే భద్రకాళి రావే, ఆదరించవే ఆదిశక్తి నీవే.
జై దుర్గా, జై జై దుర్గా, జై కాళీ, జై జై కాళీ, జై జై కాళీ, జై శక్తి, జై జై చండీ, ఓం శక్తి, ఓం శక్తి.
జై జై దుర్గా, జై దుర్గా, జై జై కాళీ, జై కాళీ, జై కాళీ, జై జై శక్తి, జై శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
అమ్మ ఊరావా, తల్లి రావా, రావాలమ్మా, వస్తున్నావా, వచ్చావమ్మా, చల్లగా చూడు, కరుణించమ్మా.
తల్లి రావా, అమ్మ రావా, వస్తున్నావా, రావమ్మా, జయ జయ.